ఇదిగోండి పాత థర్టీ బేరు బయట పడేశారు, బయట పడేసాము, ఆ పనికిరాంది. అయితే నేను ఇది పెట్టుకున్నాను. ఇది పసుపు కొట్టేటప్పుడు డెకరేషన్ చేసుకుంటానికి ఎల్లో కలర్ వేస్తే బాగుంటుందని ఇట్లా తయారు చేసుకున్నాను నేను. ఒకసారి వైట్ సిమెంట్ వేసేసాను, మళ్ళీనేమో ఇదిగోండి why white సిమెంటులో ఈ డబ్బా కలర్ కలుపుకుని వైట్ సిమెంట్, ఇదిగోండి ఇది ఇది వైట్ సిమెంట్ ఇట్లా వేసుకుని నీళ్ళు పోసుకుని నీళ్ళు పోసుకుని ఇట్లా వైట్ సిమెంట్ వేసేసుకున్నారనుకోండి, ఏ కలర్ అయినా మీ ఇష్టం. నేను ఇది పెయింట్లో కలుపుకునే ఎల్లో కలరు, నాకు ఎల్లో కలర్ కావాల్సి వచ్చి నేను పసుపు కొట్టేటప్పుడు ఇక్కడ ప్లేట్ లాగా పెట్టా కదా, ఇక్కడ ఈ ప్లేట్లో నేను పసుపు కొమ్ములు వేసుకుని డెకరేషన్ చేసుకుంటానికి నేను అనుకున్నాను అనమాట. సిమెంట్ తీసుకుని బకెట్లో వేసుకుని దాంట్లో నీళ్ళు కలుపుకుని దీన్ని ముంచేసి ఎండలో పెట్టామనుకోండి గట్టిగా అయిపోద్ది. మనం ఏం కా ఏం కలర్ కావాలంటే ఆ కలరు వేసుకోవచ్చు అనమాట. నేను ఒక్కసారి దాంట్లో నెల వైట్ సిమెంట్ వేసుకుని సిమెంట్ వేసుకుని వైట్ కాకపోతే మామూలు సిమెంట్ అయినా సిమెంట్ వేసేసుకుని దాంట్లో నేను ముంచేసి ఎండలో పెట్టుకున్నాను. ఎండిపోయింది, కూర్చోబెట్టాను. అప్పుడు ఎక్కడంటే అక్కడ కూర్చోబెడతా, గట్టిగా అయిపోద్దండి సిమెంట్ కదా, గట్టిగా అయిపోద్ది. ఇంకా మనం ఇష్టం ఏం కలర్ అంటే ఆ కలర్ వేసుకోవచ్చు, కలర్ వేసుకోవచ్చు, బాగుంటుందండి. నేను పసుపు కొట్టడానికి డెకరేషన్ చేసుకుంటానికని చేసుకుంటున్నాను అనమాట. ఈ థర్టీ బేర్ని పనికిరాని వాటిని పడేయక్కర్లేదండి. మనం చక్కగా తట్టిని పాత అయిపోయినాయి అనుకోండి, సిమెంట్లో నీళ్ళు పోసేసుకుని బకెట్లో ఒక ట్రబ్బులో సిమెంట్ వేసుకుని దాన్ని సిమెంట్లో నీళ్ళు పోసి కలిపేసుకుని దీన్ని ముంచేసుకుని స్ట్రై మనం కూర్చోబెట్టాలి. వెనకాల ఏమైనా పెట్టేసి కూర్చోబెట్టామనుకోండి, స్ట్రైట్గా మనకు కావాల్సిన విధంగా చేసుకొని కూర్చోబెడితే గట్టిగా అయిపోద్దండి. గట్టిగా అయిపోతే మనకు కావాల్సిన కలరు వేసుకోవచ్చు. మీకు ఇంకా ఇంకా మీకు కావాల్సిందంటే ఇంకా ఏమైనా చేసుకోవచ్చు దీన్ని డెకరేషన్గా. ఇదిగోండి ఇట్లా బ్రష్ పెట్టేసేసుకుంటే నాకు ఎల్లో కలర్ కావాల్సింది పసుపు కొట్టేటప్పుడు డెకరేషన్ కానీ నేను చేసుకుంటున్నాను అనమాట. ఐడియా వచ్చి పసుపు కొట్టేటప్పుడు చక్కగా ఇట్లా కూర్చుంటాడు కదా ఈడు తట్టి పెట్టి, అయితే అప్పుడు మనం దీన్ని పసుపు కొమ్మలు ఈ గిన్నెలో ఈ గిన్నె కూడా వేసుకుని గిన్నెలో నేను ఇది కూడా వైర్ పెట్టే క్లాత్ పెట్టే తయారు చేసుకున్నా. అప్పుడు అనుకోలేదు తీద్దాం వీడియో అని, ఇప్పుడు ఐడియా వచ్చింది, చేస్తున్నాం కదా అని తీస్తున్నాను అనమాట.
వేసుకోవాలి. బ్రష్ పెట్టుకుని సిమెంట్ తీసుకుని మళ్ళీ కూర్చోబెట్టినాక రెండు మూడు సార్లు ఇట్లా చేసుకున్నాం అనుకోండి, గట్టిగా అయిపోద్ది. మనకు వర్షం వచ్చినా ఏం కాదు, ఇక వర్షం వచ్చినా తడిచినా గట్టిగా అయిపోద్ది అన్నమాట. పక్క ఉయ్యాల్లో కూర్చుని ఊగుతున్నాడండి మా మా తట్టి బేరు కార్డు. ఇదిగోండి, తట్టి బేరు పాడైపోతే నేను సిమెంట్లో పెట్టుకుని ఇట్లా గట్టిగా ఇట్లా గట్టిగా అయిపోయింది అనమాట. ప్లేట్ పెట్టి కూర్చున్నాడు. దాంట్లో పూలు వేసుకోవచ్చు, ఫ్రూట్స్ వేసుకోవచ్చు, మన ఇష్టం ఏమైనా పెట్టుకోవచ్చు. ఈ ప్లేట్లో ఈ ప్లేట్లో మన ఇష్టం ఏమైనా పెట్టుకోవచ్చు. సిమెంట్లో ముంచి మనం పెట్టి చక్కగా దర్జా కూర్చున్నాడు చూడు, చక్కగా దర్జా కూర్చున్నాడు చూడు. వీడికి నేనేం పేరు పెట్టలేదు.